మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు ఫారూక్ షుబ్లీ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఏదైతే కనుక మీరు why don't needs A P Jagan అంటూ, అలాగే మైనార్టీలకి జగన్మోహన్ రెడ్డి ఎలా ద్రోహం చేశారంటూ మీరు ప్రతి సభలో గట్టిగా మాట్లాడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి పదే పదే ఇప్పుడు సిద్ధం అంటూ సభలు పెడుతున్నారు కదా, ఆ సభల్లో కూడా నేను మైనార్టీ పరిరక్షకుడిని అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఏదైతే దొంగ ఉన్నాడో దొంగే దొంగ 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 అని చెప్పేసి అరిచినట్టుగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయండి. నేను సిద్ధం అంటున్నాడు. దేనికి సిద్ధం ఆయన? అయినా మళ్ళీ ఇంకోసారి పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేయడానికి సిద్ధమా? లేకపోతే రాష్ట్రానికి ఏదైతే రాజధాని లేదో ఆ రాజధాని లేకుండా ఇంకో ఐదు సంవత్సరాలు సిద్ధంగా ఉన్నారా? లేదంటే కనుక మద్యపాన నిషేధం చేస్తానని చెప్పేసి, అదేవిధంగా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పేసి, లేకపోతే అనేకమైనటువంటి ఇష్యూస్ నేను చేస్తానని చెప్పేసి చెప్పకుండా ఉన్నందుకు మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు పరిపాలన అందిస్తే దానికోసం మళ్ళీ అదేవిధంగా సిద్ధంగా ఉంటారా అని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రజలు చాలా సంసిద్ధంగా ఉన్నారు. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్న సంగతి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గమనించాలి. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పేసి నా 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 అని చెప్పేసి మొత్తం ఎస్సీ, ఎస్టీ మరియు మైనార్టీల యొక్క ఏదైతే బతుకులు ఉన్నాయో ఆ బతుకులన్నీ కూడాను చాలా దారుణంగా చిమ్మేసినటువంటి చిదిమేసినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తుంది. ఎందుకంటే ఏదైతే సంక్షేమం ఉందో ఆ సంక్షేమాన్ని పూర్తిగా సంక్షోభంలో నెట్టివేసినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే అని చెప్పి, అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరు కాదు, చరిత్రకి ఎక్కాడు ఆయన. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక దళితులు మరియు మైనార్టీల యొక్క ఏదైతే ఆత్మగౌరవమో వారి యొక్క ఆత్మాభిమానం ఉందో అది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్లా తయారైంది. అంటే ఏదైతే మీరు మాట్లాడితే మీరు చెప్తున్నటువంటి మాట మా మాటకి ఇప్పుడు చెప్తున్నటువంటి చేష్టలకి నక్కకి నాగలకానికి ఉన్నంత తేడా ఉంది. నేను పేదలకి మరియు పెత్తందారులకు అంటున్నారు. నేనైతే స్పష్టంగా చెప్తాను, మీరు పెత్తందారు జగన్మోహన్ రెడ్డి గారికి మరి అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ఇది రాబోయే రోజుల్లో యుద్ధం అన్న సంగతి ఆయన స్పష్టంగా గమనించాలి.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పదే పదే రాజకీయ పరంగా ఆయన మాట్లాడేది చూస్తే కనుక నేను ఐదుగురికి మంత్రి పదవులు కానీ ఉప మంత్రి ఉప ముఖ్యమంత్రి పదవులు కానీ మైనార్టీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాను అని ఆయన మాట్లాడుతున్నారు. ముఖ్యంగా అంజద్ బాషా గారిని చూసుకుంటే కనుక ఏదంటే వైసీపీలో సీనియర్ నాయకులు ఆయన ఉన్నారో చూస్తే కనుక మైనార్టీల పరిరక్షకుడు జన జగన్మోహన్ రెడ్డి మాత్రమే, చంద్రబాబు టైంలో వీళ్ళందరినీ అనగదొక్కేశారు అంటూ వాళ్ళు చేస్తున్న ప్రచారాన్ని మరి దాన్ని ఎలా చూడాలంటారు?
నలభై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై తొమ్మిది మంది దుల్హన్ పథకం లబ్ధిదారులు ఉన్నటువంటి వాటిని రెండు వేల మందికి తీసుకొచ్చినటువంటి ఘనత, అదేవిధంగా ఐదు వందల అరవై ఏడు మంది విదేశ విద్యలకు విదేశాలకు వెళ్ళి విదేశీ విద్యా పథకం అభ్యసించినటువంటి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు వచ్చేటప్పటికి చూసుకుంటే కనుక కేవలం నలభై ఏడు మంది విదేశాలకు వెళ్ళినటువంటి పరిస్థితి. అది కూడాను మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి చేసినటువంటి కృషి వల్ల దుల్హన్ పథకం కానివ్వండి, లేదంటే కనుక ఏదైతే ఈ విదేశీ విద్యా పథకానికి రావాల్సినటువంటి ఇరవై ఐదు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు కానివ్వండి, అవి సాధించింది మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అన్న సంగతి ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక ఈరోజు మీరు ఎవరైతే హోంమంత్రి ఉన్నారో మేము దళిత సామాజిక వర్గం నుంచి ఇచ్చాము అని చెప్పేసి గతంలో కూడా చెప్పారు, ఇప్పుడు కూడాను చెప్తున్నారు. మరి కనీసం హోంమంత్రి గారు హోమ్ గార్డ్ని కూడాను ఒక ట్రాన్స్ఫర్ చేయడం కానీ వారి యొక్క ఏదైనా ఒక చిన్న పని కూడాను చేయలేనటువంటి దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నారు. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక పదవ తరగతి నిబంధన, నలుగురు ఎమ్మెల్యేలు, నలుగురు ఎమ్మెల్సీలు, పదమూడు మంది చైర్మన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉంచుకొని కూడాను కనీసం ఒక పదవ తరగతి నిబంధన, టెన్త్ క్లాస్ నిబంధన అనేది తీర్చుకోలేకపోయారంటే దీనికన్నా దారుణమైనటువంటి పరిస్థితి ఇంకేం చెప్పండి. మీరు ఒక ఒకటైతే ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పగలము, అదేంటంటే అధికారం లేని రాజ్యాధికారాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కట్టబెట్టి ఏదైతే ఈగా సినిమా డైరెక్టర్ రాజమౌళి గారు ఉన్నారో, ఏ రకంగా అయితే రాజమౌళి సినిమా రాజమౌళి గారు ఈగా సినిమా తీసి ఆయన పెద్ద పెద్ద హీరోలకు ఒక సవాల్ విసిరాడు ఆయన. అదేంటంటే మీరు చిరంజీవి గారు కానీ, లేకపోతే బాలకృష్ణ గారు కానీ, లేకపోతే వెంకటేష్, నాగార్జున ఇలాంటి పెద్ద పెద్ద యాక్టర్స్ అందరూ కూడాను మీరు ఉంటేనే సినిమా హిట్ కాదు అంటే అది ఒక సైలెంట్ మెసేజ్. నేను ఒక ఆర్టిఫిషియల్ పోనీ నిజంగా ఈగనైనా పెట్టాడా అంటే నిజంగా ఈగను కూడా పెట్టలేదు ఆయన. జస్ట్ ఒక ఏమంటారు యానిమేషన్లో ఈగని తయారు చేసి ఆ సినిమాకి హీరోని ఈగ చేశాడు. కాబట్టి అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే కనుక కేవలం ఎవరైతే కనీసం లెగమంటే లెగడ లేచి కూర్చోవటం, కూర్చోమంటే కూర్చోలేనటువంటి వాళ్ళని ఈరోజు మీరు పదవులు కట్టబెట్టి నేను వాళ్ళకి ఇది చేశాను అని చెప్పుకోవడానికి తప్పించి కనీసం ఉత్సవ విగ్రహాల కన్నా హీనాది హీనమైనటువంటి పరిస్థితిలో ఈరోజు మన నాయకులు ఉన్నారన్న సంగతి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ నేను ఒక్క విషయం అయితే చెప్తానండి, ఏదైతే సమాజం ఉందో ఆ సమాజం నుంచి కనుక ఒక నాయకుడు బయటకు వస్తే ఆ సమాజానికి అతను లాయల్గా ఉంటాడు, ఆ సమాజానికి అతను పనిచేసి పెడతాడు. కానీ అదే సమాజం నుంచి కాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, లేకపోతే ఏ నారా చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే ఏ పవన్ కళ్యాణ్ గారు కనుక ఒక నాయకుడిని తయారు చేస్తే కనుక అతను కేవలము ఆ నాయకుడికి మాత్రమే లాయల్గా ఉంటాడు. కాబట్టి ప్రజలు విజ్ఞులు, ప్రజలే ఆలోచించుకుంటారు.
అంటే ఇక్కడ ఇంకో విషయం సార్, మరి గతంలో చూస్తే కనుక, గతంలో కాదు ప్రస్తుతం కూడా మైనార్టీల్లో ఉన్న ప్రధానమైన ఒక చిన్న ఆలోచన అంటే ఇప్పుడు మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి ఇండైరెక్ట్గా మరి బొత్తు పొత్తు పెట్టుకున్నాడు బీజేపీ తోటి. అలాగే అన్ని వాళ్ళు ఏదైతే కనుక మైనార్టీలకు వ్యతిరేకంగా ఉన్న ప్రతి చట్టానికి మద్దతు తెలిపారు వైసీపీ ఎంపీలు అంటున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా మరి బీజేపీతో పొత్తు పెట్టుకోబోతున్నారు అని తెలుస్తుంది. మరి ఎలా చూడొచ్చు అంటారు ఈసారి మైనార్టీలు ఏ వైపు ఉండే అవకాశం ఉందంటారు? అసలు ముఖ్యంగా చూస్తే కనుక ఈ ఇద్దరు గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎలా ఉంది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలా ఉందంటారు?
సరే, మైనార్టీల పరిస్థితి ఏంటి అనేది దానిపై మనం తర్వాత మాట్లాడదామండి. కానీ దానికన్నా ముందు ఏంటంటే సమాజంలో మంచి చెడు అని చెప్పేసి రెండు అంశాలు ఉంటాయి. సమాజంలో వ్యభిచారం, సంసారం రెండు ఉంటాయి. ఏది మంచిదండి? సంసారం మంచిదా లేకపోతే వ్యభిచారం మంచిదా? ఒకవేళ వ్యభిచారమే మంచిది అని చెప్పేసి అనుకుంటే కనుక మనం చేయగలిగింది ఏం లేదు. కానీ సంసారమే మంచిది అని చెప్పేసి ఎవరైతే సమాజంలో ఉన్నటువంటి సంసారకులు ఉన్నారో వాళ్ళందరూ కూడాను సంసారమే మంచిదని చెప్తారు. ఎవరైతే వ్యభిచారం మంచిది అని చెప్పి అనుకుంటారో వాళ్ళ మెంటాలిటీ ఎట్లాంటిదో మనం ప్రత్యేకంగా మనం దానికి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. నేను ఎందుకు ఈ సంసారం వ్యభిచారం అన్న మాట తీసుకొస్తున్నానంటే, ఓపెన్గా పొత్తు పెట్టుకొని yes I'm going with them, అవును నేను వాళ్ళతో పొత్తు పెట్టుకుంటున్నాను అని చెప్పి పొత్తు పెట్టుకొని ముందుకు కొనసాగడం అనేది అందులో నాకైతే అనైతిక అయితే ఏం కనిపించదు. సరే, బీజేపీతో ఉన్నటువంటి ఇబ్బందులు ముస్లిం సమాజానికి, దళిత సమాజానికి, క్రైస్తవ సమాజానికి అది వేరు. బట్ ఇక్కడ నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, మీరు తెలియకుండా అంటే ముస్లిం సమాజాన్ని నమ్మించి నమ్మక ద్రోహం చేసి గుంపెగత్తుగా వారి యొక్క ఓట్లను మీరు తీసుకొని పైపెచ్చు అక్కడ ఉన్నటువంటి అక్కడ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ప్రతి నల్ల చట్టాన్ని కూడాను నేను ఉన్నాను అని చెప్పేసి ముప్పై ఒక్క మంది ఎంపీలతో పోయి మీరు గుంపెగత్తుగా మీరు ముస్లిం సమాజాన్ని అక్కడ కేంద్రంలో తాకట్టు పెట్టేస్తున్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి చెప్తున్నటువంటి నాటకం ఏంటంటే ద్వంద్వనీతి, డబుల్ స్టాండర్డ్స్. ఇక్కడికి వచ్చి లేదు నేను మీకోసమే పుట్టాను, నేను మీలో ఒక్కడిని, నేను ఉన్నదే మీకోసం అని చెప్పేసి ఈ వెధవ మాటలు మాట్లాడడం తప్పించి ఇంకేం లేదు. కాబట్టి ఇప్పటికి కూడాను ముస్లిం సమాజం ఏమీ కూడాను బో బోత్ ఇద్దరిని కూడాను ఒకే చూపుతో చూస్తుంది. ఇందులో ఏంటంటే ఒకటి ఇంకాస్త కాస్త మెరుగైన చూపు ఏంటంటే కనీసం ఈయన ఓపెన్గా కలుస్తున్నాడు, ఓపెన్గా విడిపోతున్నాడు, సంసారం చేస్తున్నాడు, పిల్లల్ని కంటున్నారు, దాని తర్వాత మనస్పర్ధాలు వస్తున్నాయి, విడాకులు తీసుకుని బయటకు వచ్చేస్తున్నాడు. మళ్ళీ కలవాలి వచ్చినప్పుడు, కలవాల్సిన అవసరం వచ్చినప్పుడు మళ్ళా కూర్చొని టర్మ్స్ అండ్ కండిషన్స్ మాట్లాడుకొని మళ్ళా సంసారం దిశగా ఆ సంసారం అనేది కొనసాగుతుంది. కాబట్టి ప్రజలు ప్రతిదీ కూడాను గమనిస్తున్నారండి. ఈరోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీరు కేవలం ఒక్క ఒకే ఒక్క వ్యక్తి కోసం అని చెప్పేసి ఒకే ఒక్క వ్యక్తి కోసం అని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజల యొక్క భవిష్యత్తును కేంద్రం వద్ద తాకట్టు పెట్టారంటే ఆ ఘనత కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఒకవేళ నారా చంద్రబాబు నాయుడు గారు రేపు వెళ్ళి బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నారంటే కనుక అందులో మనం చెప్పడానికి అవకాశం ఉంది. కనీసం సరే ఒక twenty five percent twenty percent ఆయన యొక్క వ్యక్తిగత స్వలాభం ఉన్నా కానీ remaining eighty percent eighty five percent ఏంటంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రయోజనాలు అన్న సంగతి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ వేరాజ్ ఈంది చూసుకుంటే కనుక ఈయనకి ఇంతమంది ఎంపీలు ఉంచుకొని నూట యాభై ఒక్క మంది మీరు ఎమ్మెల్యేలు ఉంచుకొని ల్యాండ్ స్లైడ్ విక్టరీ అని చెప్పేసి చెప్పి మేము ఏమంటారు మెడలు వంచుతాము, మేము ప్రత్యేక హోదా సాధిస్తాము, మేము స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడతాము, ఇంకోటేదో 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 అని చెప్పి చెప్పి ఈరోజు మీరు చేస్తుంది ఏమిటి? A big question mark. కాబట్టి ప్రజల వద్ద ప్రతిదీ కూడాను చాలా స్పష్టంగా అద్దం పెడితే ఎలా ఉంటుందో అలాగా పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
సార్, చూస్తే కనుక ఈ మైనార్టీ హక్కుల పరిరక్షణ వేదిక తరపు నుంచి జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద ఒక రిపోర్ట్ కార్డు తయారు చేశారనేది ఒక వార్త అయితే ఉంది మా దగ్గర. దాన్ని ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు? ఇక దాంట్లో ఏ ఏ అంశాలు ఉన్నాయి ఉండబోతున్నాయి అంటారు?
నేనైతే రిపోర్ట్ కార్డు కాదండి, రిపోర్ట్ కార్డు అంటే మళ్ళీ ప్రజలకి చాలా ఇది ఉంటుంది, అంటే ముప్పై ఐదు మార్కులు వచ్చినాయా, అరవై వచ్చినాయా, లేకపోతే సున్నా వచ్చినా ఏంటి అని చెప్పేసి. నేనైతే తిరస్కార రిపోర్ట్ కార్డు తయారు చేశానండి. తిరస్కారం తిరస్కార పత్రాన్ని తయారు చేశాం. అంటే ఎందుకు ముస్లిం సమాజం జగన్మోహన్ రెడ్డి గారిని తిరస్కరించాలి, ఎందుకు ఈయన he is not right person అని చెప్పేసి మేము ఎందుకు భావిస్తున్నామో అది ప్రజలకు తెలియపరచడానికి ఆ రిపోర్ట్ కార్డ్ కేవలం రిపోర్ట్ కార్డు కాదు, తిరస్కార పత్రం స్పష్టంగా తయారు చేశాం. ఇన్షాల్లా త్వరలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మైనారిటీ వరి వద్ద కూడాను బై హ్యాండ్ ఇన్షాల్లా ఇది చేరుకునే విధంగా, మరీ ముఖ్యంగా ఏంటంటే ఏదైతే ముప్పై నియోజకవర్గాలు, దాదాపు రాష్ట్రంలో ముప్పై నియోజకవర్గాలు ఏంటంటే యాభై వేల కన్నా ఎక్కువ ఓట్లు ఉన్నటువంటి నియోజకవర్గాలు రాష్ట్రంలో ఉన్నాయి ముస్లిమ్స్వి. అటువంటి నియోజకవర్గాల్లో ప్రతి డోర్ టు డోర్ ఇది వెళ్ళే విధంగా ఒక ప్రణాళిక అనేది రచిస్తున్నాము. అదేవిధంగా ఏదైతే డిజిటల్ మార్కెటింగ్ ఉందో ఈ డిజిటల్ మార్కెటింగ్ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నుక్ అండ్ కార్నర్కి ఈ మన యొక్క ఏదైతే బ్రోచర్ ఉందో ఎయిట్ పేజెస్ బ్రోచర్స్ మనం దీన్ని దీంట్లో తయారు చేసాం. దీంట్లో ప్రతి అంశాన్ని కూడాను రాజకీయ పరంగా చేస్తున్నటువంటి ద్రోహం, సామాజిక పరంగా చేస్తున్నటువంటి ద్రోహం, అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక ఏదైతే సంక్షేమం పరంగా చేస్తున్నటువంటి ద్రోహం, అదేవిధంగా మా ఆత్మగౌరవం ఆత్మాభిమానంపై లేవనెత్తున్నటువంటి ఏదైతే ఈ అనేకమైనటువంటి ఇష్యూస్ ఉన్నాయో వీటన్నిటిని కూడాను అడ్రస్ చేస్తూ, అదేవిధంగా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏమిటి, సాధించిన విజయాలు ఏమిటి ఈ గత కొన్ని సంవత్సరాల నుంచి అన్న విషయాన్ని పొందుపరుస్తూ ఇన్షాల్లా అతి త్వరలో అతి త్వరలో ఇన్షాల్లా ఈ యొక్క బ్రోచర్ అనేది విడుదల ఉంటుంది.
సార్, ఇంకొక మీకు ఒక అభినందనలు సార్. ఏదైతే కనుక అందరూ కోడికత్తి సీను అని పిలువబడే జరుగుపల్లి శ్రీనివాస్ అతని విడుదలలో, అలాగే అతనికి బెయిల్ వచ్చే కా బెయిల్ వచ్చే దాంట్లో కానీ, లేదంటే గనక వాళ్ళ తల్లి వాళ్ళ అన్నగారు ఏదైతే పోరాటం చేశారో, నిరాహార దీక్షలు చేశారో, ఏదైతే ఢిల్లీ దాకా వాళ్ళతో పాటు వాళ్ళ వెనకమాల మీరుండి నడిపించిన తీరుని అభినందనీయం. అసలు ఏం జరుగుతుందంటారు అసలు ఆ కేసులో?
సార్, ఒకటి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఏదైతే మతాన్ని నేను ఆచరిస్తున్నానో ఆ మతం నాకు చాలా స్పష్టంగా నాకు ఇస్తున్నటువంటి హితోపదేశం ఏమిటంటే నేను కేవలం ముస్లింల కోసం పనిచేయడానికైతే నేను సిద్ధంగా లేనండి.
నేను సమాజ హితం కోసం పనిచేస్తాను, నేను మానవత్వం కోసం పనిచేస్తాను, నేను రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల యొక్క ఏదైతే వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ అంటారో దానికోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత నాలాంటి వ్యక్తిపై ఉంది. కాబట్టి ఏదైతే ఈ కోడికత్తి సీను అని చెప్పేసి మనం ఈ రోజున మాట్లాడుతున్నాము, నిజంగా కోడికత్తి సీను అంటే నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇదే మాటని మనం గొడ్డలిపోటు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మనం పిలగలమా? పిలవము. ఎందుకు పిలవము? ఆయన ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నారని చెప్పి ఒకటైతే, రెండోది ఒక రెడ్డి సామాజిక వర్గానికి అంటే ఉన్నత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి ఆయన్ని అలా పిలవట్లేదు. కానీ ఇదే మన సీనునైతే, ఎందుకంటే ఒక దళితుడు, ఒక సామాన్య కుటుంబానికి నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి అతని పేరే అంటే జలపల్లి శ్రీనివాస్ కాస్త కోడికత్తి సీను అయిపోయాడు. ఎంత దారుణం అండి అసలు అది. ఈ దేశం మొత్తంలో కూడాను ఎక్కడా లేనటువంటి ఇష్యూ ఇటువంటిది. అంటే ఒక వ్యవస్థను, అన్ని వ్యవస్థలను కూడాను తన గుప్పెట్లో పెట్టుకొని ఒక దళిత సోదరుని, నేను దళితులకు మేనమామ అని చెప్పేసి ఏమంటారు, నేను నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేసి, ఏ జలపల్లి శ్రీనివాస్ అంబేద్కర్ వారసుడు కాదా, నేను అంబేద్కర్ వారసుడిని కాదా? మళ్ళా ఆ జ ఆ జలపల్లి శ్రీనివాస్ అయినటువంటి ఆ అంబేద్కర్ వారసుడిని ఐదున్నర సంవత్సరాలు మీరు జైల్లో లోపల పెట్టేసి, ఈరోజు మీరు ఏదైతే ఇష్యూతో మీరు లోపలికి సీఎం కుర్చీపై అధిష్ఠించడం జరిగిందో అదే అంశం ఇన్షాల్లా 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 సుమ్మా ఇన్షాల్లా తథాస్తు, ఆ దేవుడైనటువంటి అల్లా సుబ్హానాహు దీన్ని తథాస్తు చేయాలి. ఇదే అంశంతో మరలా అతను దిగబో ఆ పదవి నుంచి కిందకి దిగబోతున్నాడు అన్న సంగతి కూడాను చాలా స్పష్టంగా మనం రాబోయే రోజుల్లో ఈ విషయం తెలుస్తుంది. ఇది పూర్తిగా ఏంటంటే ఒక కుట్ర కోణంతో, ఒక విధంగా ఏంటంటే ఒక సింపతి తీసుకుందామని చెప్పేసి, అదేవిధంగా ఏంటంటే ఏ రకంగా మనం జనాలందరినీ కూడాను ఫూల్ చేయాలి అంటే మీరు ఇటువంటి రాంగ్ థింగ్స్ అంటే ఒక ఫ్యాబ్రికేటెడ్ థింగ్స్ని జనరేట్ చేసి దాన్ని ప్రజల ముందుకు తీసుకుని వెళ్ళి దాని తర్వాత మతాలతో కూడాను మతాలతో కూడాను ఆడుకున్నటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే. ఎందుకంటే నేను స్వయంగా ఆయన క్రైస్తవుడు అంటారు, మళ్ళా రెండో వైపు నుంచినేమో అక్కడ ఏదైతే మన దీంట్లో జరుగుతున్నటువంటి దాడులకి నో కాన్ఫిడెన్స్ మోషన్ పెడితే దానికేమో మీరు మద్దతుగా నుంచుంటారు, ఇంకో వైపునేమో నేను హిందూ హిందువుని అంటారు, రెండో వైపు చూస్తేనేమో ఇక్కడ రాష్ట్రంలో దాదాపు నూట నలభై నూట నలభై నాలుగు గుళ్ళపై కానీ లేకపోతే మన హిందూ సోదరుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఇష్యూస్ అనేది జరిగినాయి. ఇంకోవైపు నేను నా ముస్లిం మైనార్టీలు ముస్లిం మైనార్టీలు అంటాడు. ఇలాగా ప్రతి విషయంలో కూడా తన యొక్క మేనిఫెస్టోను భగవద్గీతతో, దాని తర్వాత బైబిల్తో, ఖురాన్తో పోలుస్తారు. అంటే ఇటువంటి చాలా నోబుల్ గ్రంథాలు, ఇటువంటి దివ్య గ్రంథాలు ఏమిటంటే ఎక్కడ కూడాను అబద్ధాన్ని ప్రోత్సహించవు, అబద్ధం చెప్పమని చెప్పేసి ఎక్కడ కూడాను చెప్పవు. మరి అలాంటప్పుడు మీ అబద్ధాల తడక అయినటువంటి మీ మేనిఫెస్టోను ఈరోజు మీరు ఈ మూడు గ్రంథాలతో కూడాను కంపేర్ చేసి ఈ మూడు గ్రంథాలు మరి ఈ మూడు గ్రంథాలను ఫాలో చేస్తున్నటువంటి మూడు మతాల వాళ్ళందరినీ కూడాను మీరు కించపరుస్తున్నారు అన్న సంగతి చాలా బహిర్గతం అవుతుంది అన్న సంగతి తెలుస్తుంది.